అలాగే కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థల యొక్క సంబంధాన్ని భారత రాజ్యాంగం తెలియజేస్తుంది. దాన్ని బట్టే మన భారత ప్రభుత్వం ఎలా ఉండాలనేది ఏర్పడ్డది. సో ఈ భారత రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు ఇచ్చింది. సో ఎన్నో వేల సంవత్సరాల స్వతంత్ర భారతదేశానికి ఈ భారత రాజ్యాంగం వల్ల గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది. సో దానివల్ల మనకు బోల్డెన్ హక్కులు వచ్చాయి కాబట్టి ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం కాబట్టి ఎక్కడైనా బతికే అధికారం మనకు వచ్చింది కాబట్టి రాజ్యాంగం వల్ల ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, సేవ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అనే ఉద్దేశంతోనే భీమసేన వారు విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా వైభవంగా జరిపిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ 23 ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఇదే అంబేద్కర్ భవన్లో మేము ఒక మహాసదస్సుని రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని పెట్టాం. దీంట్లో ప్రొఫెసర్ కంచె ఐలయ్య షెపర్డ్ అనే ఒక ప్రముఖ రచయిత హైదరాబాద్ నుంచి, అలాగే డా.బైరి నరేష్ గారు జాతీయ అధ్యక్షులు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం హైదరాబాద్ నుంచి, అలాగే ప్రముఖ జర్నలిస్ట్ శ్రీమతి తులసి చంద్ హైదరాబాద్ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమం ఇచ్చేస్తారు. అలాగే మన ఊరైనటువంటి పాటల తోట ఉదయ భాస్కర్ గారు, దళిత గీత రచయిత, గాయకుడు, భోజన కళామండలి వ్యవస్థాపకుడు, వీళ్ళ నలుగురు చాలా ప్రెస్టీజియస్గా మన కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళలో పాల్గొని మనకి మంచి సందేశం ఇవ్వడానికి ఉన్నారు. మనకి ఆల్రెడీ మన ఆన్లైన్లో చూస్తే బోల్డ్ వీడియోస్ ఉన్నాయి వీళ్ళ నలుగురి. సో వీళ్ళు మన దగ్గర వచ్చి మన ఊరు వచ్చి ఈ రాజ్యాంగాన్ని పురస్కరించుకొని వాళ్ళు మనతో పాటు ఉంటున్నారు కాబట్టి భీమసేన వారు విశాఖపట్నం తరఫున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆ సదస్సుకు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.
చాలా పవిత్రమైనదిగా మనం భావించి నవంబర్ 23 జరుపుకోదలిచాము. ఈ జరుపుకునే క్రమంలో ఈ ఏరియాలో ఉన్న, అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న అందరు నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్పంచుకునే క్రమం జరుగుతుంది. దీన్ని చాలా పవిత్రంగాను ప్రసిద్ధంగాను జరుపుకోవాల్సిందిగా మనం చేస్తాం. Thank you.
వారు అధ్యక్షుడు. ఈరోజు రేపు 23వ తారీఖు ఆదివారం ఇదే అంబేద్కర్ భవన్లో రాజ్యాంగ దినం సందర్భంగా ఒక మహాసదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి వివిధ దళిత సంఘాల నాయకులు, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు, అలాగే ప్రజా సంఘాల నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాడు భారతదేశంలో 2014 తర్వాత బీజేపీ పాలన వచ్చింది. దళితుల మీద దాడులు పెరిగాయి. దళితులను అణగదొక్కే కార్య.